వాటర్ ప్లాన్ పెట్టి ప్రజలకు సేవ చేసి ఉపాధి కల్పిస్తుంటే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు దేవిరెడ్డి ఆదిత్య నగరంలో స్థానిక వైసీపీ కార్యాలయంలో యువజన విభాగ అధ్యక్షులు దేవిరెడ్డి ఆదిత్య అనే మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ వాటర్ ప్లాంట్ పెట్టి ఇరవై మంది వరకు ఉపాధి పొందుతున్నారని అలాంటి వాటర్ ప్లాంట్ నిర్దాక్షిణంగా మూసివేయించారు నేను వైసీపీ నాయకుడు అనే కక్షతో రాజకీయ కక్ష సాధింపులతో పాల్పడుతున్నారని ఆరోపించారు పేద ప్రజలకు నాణ్యమైన నీటిని తక్కువ ధరకే అందిస్తున్న కేవలం వైసీపీ నాయకుడు అనే కక్షతో ఉన్న వాటర్ ప్లాంట్ ను మూసివేయించారని ఆవేదన వ్యక్తం చేశారు టిడిపి నాయకులు కుట్ర రాజకీయాలను మానుకోవాలని పేర్కొన్నారు అక్కడ ఉండే స్కూల్ వాళ్ళే కడుతున్నారని చెప్పడం జరిగింది అలాగే స్కూల్ వాళ్ళు కూడా అక్కడ అబ్జెక్షన్ చెప్పింటేనే మేము తీసేసినామని చెప్పడం జరిగింది స్థానిక ప్రజలు కూడా మాకు వచ్చి కంప్లైంట్ చేయడం వల్లనే మేము ఇది తీయడం చెప్పడం వాటర్ ప్లాంట్లు అక్కడ నుంచి తొలగించామని చెప్పడం జరిగింది అన్న మాట్లాడిన దాంట్లో ఒక్కటంటే ఒక్కటి కూడా వాస్తవాలు లేవు ఎందుకంటే అన్న ఒక జిల్లా అధ్యక్షుడు కమ్ము పొలిట్ బ్యూరో సభ్యుడు కమ్ము ఎమ్మెల్యే గారి భర్త గారు కూడా ఇలా ఏ ఆధారాలు లేకోకుండా అబద్ధాలని ఆయన ప్రచారించడం చాలా తప్పు ఎందుకంటే మాకు ఆధారాలతో సహా మీడియా ముందు మేము పెడుతున్నాము ఇది మా తరపు మే మా ఆర్గ మా మీటర్కి సంబంధించింది ఇది ఆదిత్య కుమార్ అని నా పేరు కూడా ఉంది దీంట్లో స్వచ్ఛంగా మీరే చూసుకోవచ్చు అలాగనే అక్కడ ఉండే హెడ్ మాస్టర్ గారే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినాడు దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసినాడు మూడు రూములు ఉన్నాయి అక్కడ మూడు రూమ్లో మాకు ఒక్క రూము చాలు మా చిల్డ్రన్స్కి ఎందుకంటే ఉండేదే పదమూడు మంది దాంట్లో అని ఆయన క్లియర్గా మాకు మెన్షన్ చేయడం జరిగింది ఏపీ ఆయన ఏం చెప్పినాడు మీరు వాటర్ ప్లాంట్ పెట్టుకోండి మాకేం ఇబ్బంది లేదు అని చెప్పడం జరిగింది ఇది కూడా రెండు వేల పంతొమ్మిది టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన లెటర్ దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసినాను దాని తర్వాత వీళ్ళు ఎలాగైనా కక్షతో ఈ వాటర్ ప్లాంట్లు తీసేయాలనే ఉద్దేశంతో అదే హెడ్ మాస్టర్ని భయపడించి భయప్రాంతాలకు గురి చేసి నువ్వు ఎట్లయినా మాకు ఒక విధంగా మేము చెప్పిన స్టేట్మెంటే ఇవ్వాలా అని చెప్పడం కూడా జరిగింది కానీ ఆయన ఒక ముస్లిం కాబట్టి ఐదు పూట్ల నమాజ్ చదివే వ్యక్తి కాబట్టి అబద్ధం ఆడకుండా నిర్భయంగా నిజాన్నే ఆయన చెప్పడం జరిగింది దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఏమని వీళ్ళు మాకు స్కూల్కి కూడా ఉచితంగా నీళ్ళు ఇస్తున్నారు అది కూడా తక్కువ ధరకే ఇస్తున్నారు బయట ప్రజలకి కూడా అది కూడా నాణ్యమైన స్వచ్ఛమైన నీరు ఇస్తున్నారు అని చెప్పడం జరిగింది ఎవరు మే ఇప్పుడుండే గవర్నమెంట్ ఎవరిది టీడీపీ ప్రభుత్వమే మేము భయప్రాంతులను చేయలేము వాళ్ళు భయప్రాంతులను చేసి ఆయనను భయపెట్టే విధంగా చేసినా కూడా ఆయన నిర్భయంగా రా జరిగింది ఎవరికి కమిషనర్ గారికి దీంట్లో నీ నీట్గా రాయించడం జరిగింది ఇంకొకటి మేము అక్కడ ఎంతో మందికి ఉపాధిస్తున్నాం అక్కడ నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు ఇచ్చి ఈ కరెంటు బిల్లులు కూడా మా పేరు వచ్చినాయి మేము పే చేసినవి ప్రతి నెల మేము పే చేసినవి ఇంకొకటి మాకు మా సంస్థకి వాళ్ళు గౌరవించి అప్పట్లో ఉండే అధికారంలో ఉండే వాళ్ళే వాళ్ళే ఇవ్వడం జరిగింది మా డిఆర్ఏ యూత్ ఆర్గనైజేషన్ మేము ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేవి వాటర్ ప్లాంట్ పెట్టిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి తాగునీరు స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పి అలాగనే కొంతమందికి ఉపాధి కల్పించాలని చెప్పి వాటి ద్వారా వచ్చే డబ్బుని ఇట్లా ఆర్గనైజేషన్ తరపున అనేక మందికి అనేక సందర్భాల్లో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది నిజంగా మాలాంటి యువత ఇలా ముందుకొచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసి అది కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తిని తీసుకొని మేము ఇవన్నీ చేయడం జరిగింది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఒక అనే ఉద్దేశంతోనే ఇలా కక్షపూర్వకమైన రాజకీయానికి తెరలేపినారు ఇప్పుడుండే జిల్లా అధ్యక్షుడు వాసు గారు మరియు వారి శ్రీమతి ఎమ్మెల్యే గారు అయినటువంటి మాధవిరెడ్డి గారు మిమ్మల్ని నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా మీరు కూడా నిన్ననే కాదు గతంలో అసెంబ్లీలో కూడా మీరు చెప్పడం కడప జిల్లాకి నీరు చాలా ఇబ్బందిగా ఉంది నీటి సరఫరా లేదని నిన్న ప్రెస్ మీట్లో కూడా మీరు అదే విధంగా మాట్లాడటం జరిగింది అక్క మిమ్మల్ని మేము ఒకటే అడుగుతున్నాం మీరు స్వచ్ఛమైన తాగునీరు కావాలని మీరు అదే ఆ విధంగా మీరు ప్రజలు ప్రెస్ మీట్లలో చెప్తున్నారు మేము ఇస్తున్నాం కొన్ని లక్షల వేల లీటర్ల త్రాగునీరు రోజు మేము సప్లై చేస్తున్నాం అది కూడా తక్కువ ధరకి అది కూడా నాణ్యమైన నీరు అందరి వాటర్ ప్లాంట్లో లాగా మూడు నెలలకు పది నెలలకు మేము మార్చడం లేదు ప్రతి నెల ఫిల్టర్ చేసి మరీ ఇస్తున్నాం ఇప్పుడు మీరు చేసిన దానికి మీరు మూసేయడం వల్ల ఏం జరుగుతుందంటే దాదాపు రెండు మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి పోయి నీళ్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అదిగాక ఎంతోమంది షుగర్ పేషెంట్లు ఉంటారు బీపీ పేషెంట్లు ఉంటారు కాళ్ళుకి ఇబ్బంది అయ్యి ఆర్థోడిక్ పేషెంట్స్ ఉంటారు వాళ్ళందరూ పైకి ఎక్కలేరు వాళ్ళ ఇంటికి పోయి పైకెక్కి మేము నీళ్ళు సప్లై చేయడం జరిగింది వీటన్నిటికి వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు మీ మీ సభ మీ మీడియా ముఖంగా నేను ఒకటే అడుగుతున్నా జిల్లా అధ్యక్షులు గారికి అలాగే మాధవిక గారికి మీకు రాజకీయంగా కక్ష ఉంటే ఏదైనా రాజకీయంగా నేను ఎదుర్కోవడానికి ఎప్పటికైనా సిద్ధం దానికి ఏం లేదు కానీ మీకు రాజకీయ కక్ష ఉంటే ఒక వ్యక్తి పైన చూపించండి అంతేగాని వ్యవస్థ పైన చూపించడం చాలా చాలా తప్పుది ఎందుకంటే మీరు ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు నేను ఇది కాకపోతే ఇంకొక చోట బతుకుండా నాకేమి ఇదేం బతుకుతరువు కాదు ఇది నేను సేవా కార్యక్రమం దీని ద్వారా ప్రజలకు ఒక స్వచ్ఛమైన నాణ్యమైన తాగునీరు వస్తున్నాయి అలాంటిది ఇప్పుడు మీరు లేకుండా చేశారు దీని ద్వారా మీరు ఏం సందేశం ఇస్తున్నారో మీకే ఒకసారి మీరు మనసాక్షికే మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ అలాగనే ఒక జిల్లా అధ్యక్షుడి స్థాయిలో ఉన్నప్పుడు వాసన్న గారు మీరు దయచేసి ఏదన్నా ఆరోపణ చేసినప్పుడు అది కరెక్టా అబద్ధమా అనేది కూడా ఆలోచించాలి ఓ పక్క ఎనిమిది నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి సంక్షేమం ఏమో సంకనాగిపోయింది అభివృద్ధి ఏమో అడ్రస్ లేకుండా పోయింది వాటిపైన మీరు శ్రద్ధ పెట్టండి బాగుంటుంది అంతేగాని ఇట్లా తప్పుడు ఆరోపణలు చేసి మా పార్టీ పైన మా పార్టీ వ్యక్తులపైన చేయడం సబబు కాదని ఈ మీడియా ముఖంగా తెలియజేసు అలాగే మీరు దాదాపు కడప నడిపొడ్డు నుండే సివిల్ సప్లైస్ గోడౌన్లో ఏమి గతంలో అక్కడ ఏం జరుగుతాను మా లాంటి ఎంతోమంది నిరుద్యోగులకి నేక్ అనే సంస్థ ద్వారా కొన్ని వందల మంది ప్రతి సంవత్సరం అక్కడి నుంచి నిరుద్యోగులకి ఉపాధి అవకాశం కల్పిస్తున్నారు శిక్షణా కేంద్రాలు వాటిని మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ కొన్ని వందల మందికి ఉపాధిని అంది అందించే ఏ కేంద్రాన్ని తీసి తరలించేసి అక్కడ రెండున్నర ఎకరాలు మీరు టీడీపీ పార్టీ కార్యాలయం పెట్టడం జరిగింది ఇది ఏమన్నా సబబా మీకు నిజంగానే నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే యువత పైన ప్రేమ ఉంటే మీరు ఆ విధంగా చేస్తారా ఇప్పుడు రెండున్నర ఎకరాన్ని మీరు ఆక్రమించి రెండున్నర ఎకరాన్ని ఆక్రమించినారు బాగుంది కోట్లో నుంచి ఏవేవో జీవోలు మీకు సొంతంగా పుట్టించుకున్నారు బాగుంది అక్కడ దాదాపు యాభై నుంచి అరవై లక్షలు విలువ చేసే స్క్రాప్ ఉంది వాటిని ఏ టెండరు ఏ పద్ధతి లేకోకుండా ఎవరు తీసుకెళ్ళారు